చిన్ని కావేరీల విషయంలో ఘోరంగా అవమానించి నలుగురిలో పెద్ద ట్విస్ట్ ఇవ్వాలని చూసిన నాగవల్లికి రివర్స్లో కావేరి ఊహించిన దెబ్బ కొట్టిందనమాట. అసలు ఈ నాగవల్లి లంకిని, శంకిని, డాకిని ఈ ముగ్గురిని కలగలిపితే ఈవిడనమాట. అందరి జోలికి ఈమె వెళ్తుంది, మరల వాళ్ళ నన్ను అవమానించారు, వాళ్ళని లేపేసేయాలి అన్నట్టు చాలా క్రూరంగా ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. చిన్ని బ్యాగ్లో తెలియకుండా చైన్ వేసి ఆ పాపను దొంగగా చేయాలన్నట్టు చూసిన ఈ నాగవల్లికి రివర్స్లో కావేరి ఆ నాగవల్లి బ్యాగ్లోని చైన్ వేసి పోలీసులకి తీసుకుని వెళ్ళేదాకా అన్నట్టు చేస్తుందన్నమాట. అందరూ కలిసి పోలీసులకి కంప్లైంట్ ఇస్తాము అని చెప్పగానే నాగవల్లి దాన్ని పెద్దగా అవమానంగా ఫీల్ అయిపోయి అక్కడే కూర్చొని ఇక నాగవల్లి ఫ్రెండ్ దేవాకి ఫోన్ చేసి దేవ వచ్చేలాగా చేస్తుంది. నా మరదల్ని అవమానిస్తారా అంటూ దేవ వాళ్ళని కొడతాడు. ఇక వాళ్ళు వెళ్ళి క్షమాపణ అడుగుతారనమాట. నాకు నీ క్షమాపణలు అవసరం లేదు, నువ్వు వెళ్ళు అని చెప్తుంది. ఏం చేయమంటావు నాగవల్లి చెప్పు, ఈ షాపింగ్ మాల్ని బాంబు పెట్టి పేల్చిపిచ్చేయమంటావా, నిన్ను అవమానించిన వాళ్ళు ముక్కలు ముక్కలు నరికేయించమంటావా అంటే అవసరం లేదు బావా, వీళ్ళని ఏం చేయక్కర్లేదు, ఆ కావేరిని నేను చంపేశాను, ఈ ఉషను నువ్వు చంపేసేయి, ఈ మరదల కోసం ఆ మాత్రం చేయలేవా అంటూ ఉంటే నీ కోసం నేనేమైనా చేస్తానని చెప్పి ఆవిడ చేయబట్టుకొని తీసుకొని వెళ్తాడనమాట. అంటే మరదలకు ఫుల్ సపోర్ట్, ఎందుకంటే ఈయన నిజాలు బయట పెడితే నాగవల్లి ఈయన చంపేస్తుంది కాబట్టి. అయితే ఇక అందరూ కలిసి ఆ షాపింగ్ మాల్ నుంచి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్కి అయితే వెళ్తారనమాట. ఇక చందు లోహిత అలా బాండింగ్ చూసి ఎప్పుడు ఇంట్లో కొట్టుకుంటూ ఉంటారు వీళ్ళు, అటువంటిది బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ బాండింగ్ చూసి సత్యంకి చాలా ముచ్చటేస్తుంది. నేను కూడా చిన్నప్పుడు మా చెల్లెలతో ఇలాగే ఉండేదాన్ని కదా అన్నట్టు చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇప్పుడు నా చెల్లెలు ఎదురుగా ఉన్నా కూడా ప్రేమగా ఉండే అవకాశమే లేదు, ఇలాంటి పరిస్థితి నుంచి దేవుడు ఎప్పుడు బయటేస్తాడని అనుకుంటూ, కానీ ఉన్న సమయాన్ని నేను వేస్ట్ చేసుకోకూడదని, అమ్మ నీకు బటర్ స్కాచ్ అంటే ఇష్టం కదా అని చెప్పని అవును బ్రో అని కావేరి చెప్పడంతో ఐస్ క్రీమ్ అయితే తీసుకుని ఇస్తాడు. ఎప్పుడు సరళ కోపంగా చూస్తూ ఉంటుంది కదా, ఇప్పుడిప్పుడు కొంచెం పాజిటివ్గా ఉందన్నమాట అన్న చెల్లెల విషయంలో. మొత్తం మీద కావేరి ఫ్యామిలీ అయితే హ్యాపీగా ఉంది. నాగవల్లి ఏమో ఎవరినో అవమానం చేద్దాం అనుకొని ఆమె అవమానం పాలయ్యి పొగరు సినిమాలో విలన్ లాగా అయిపోయిందనమాట. మొత్తం మీద ఈ నాగవల్లి కథ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో.